హాయ్ అండి, welcome to my channel Bhavya's Kitchen. ఈరోజు ఈ వీడియోలో కర్ణాటక స్పెషల్ బిసిబేళ బాత్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ బిసిబేళ బాత్ రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఫేమస్ కూడా. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూసి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది, తప్పకుండా నచ్చుతుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఈ రెసిపీని తయారు చేసి పెట్టివ్వచ్చు, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకెందుకు లేట్ చేయడం, ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి పావు కప్పు బియ్యాన్ని వేసుకోవాలి. అంటే గ్రామ్స్ వైజ్ 200 గ్రామ్స్ ఉంటాయి. మనం బియ్యం ఎంత తీసుకున్నామో పప్పు కూడా అంతే వేసుకోవాలి. మనం తీసుకున్న పప్పుని బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 5 కప్పుల వాటర్ని వేసుకోవాలి. నీళ్లు వేసుకున్నాక ఈ బియ్యాన్ని వెంటనే ఉడికించుకోకుండా ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. అరగంట తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని కుక్కర్ విజిల్ పెట్టి స్టవ్ మీద ఉంచుకుని ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీకు టైం లేదన్నప్పుడు వెంటనే కూడా ఉడికించుకోవచ్చు. మరి ఒక కప్పు ఎక్స్ట్రా వాటర్ వేసుకుని ఒక విజిల్ ఎక్కువ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. రైస్ అంతా బాగా ఉడికేలోపు ఇందులోకి ఒక స్పెషల్ మసాలా పొడిని తయారు చేసి తీసుకుందాం. ఈ మసాలా పొడి చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు, 1 స్పూన్ మిరియాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 5-6 లవంగాలు, 1 స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని స్టవ్ని సిమ్లో ఉంచుకుని ద్వారగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాక ఇందులోకి 5-6 ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చి మనం తినే కారాన్ని బట్టి ఉంటుంది. దీంట్లో స్పెషల్గా కారం ఏమి వేయం కాబట్టి మీకు నచ్చినంత ఎండుమిర్చి వేసుకోవచ్చు. ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకున్నాక చివరిగా స్టవ్ ఆఫ్ చేసేసి 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడిని వేసుకుని వీటన్నిటిని పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పొడిలా చేసుకుని తీసుకోవాలి. చేసిన పొడిని పక్కన ఉంచుకుని ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న అన్నాన్ని కుక్కర్ ప్రెషర్ అంతా పోయాక తీసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. మనం 5-6 విజిల్స్ వచ్చినాయి కదా, అప్పటికే మెత్తగా ఉడికిపోతుంది. ఒక్కసారి ఈ విధంగా కలుపుకుని కుక్కర్ని రెడీగా పక్కన ఉంచుకోవాలి. కూరగాయలు తీసుకోవాలి. కాయగూరలన్నీ ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి మనం కట్ చేసుకున్న కాయగూర ముక్కల్ని వేసుకోవాలి. నేనైతే ఆనపకాయ ముక్కలు, capsicum, carrot, beans, tomato, 2 spoons వరకు పచ్చి బఠానీ, ఒక బంగాళదుంప ముక్కలుగా కట్ చేసుకుని తీసుకున్నాను. ఈ కాయగూరలను మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకోకూడదు, మీడియం సైజులో కట్ చేసుకుని తీసుకోవాలి. మనం తీసుకున్న కాయగూరలన్నిటినీ ఆ కడాయిలోకి వేసుకుని తగినంత వాటర్ వేసుకుని 80% కుక్ అయ్యేంత వరకు కాయగూరలను ఉడికించుకోవాలి. ఇవనే కావు, మీకు నచ్చిన కాయగూరలు మీ ఇంటిలో ఉండే వాటితో ఏ కాయగూరలైనా వేసుకోవచ్చు. నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. నేనైతే ఉల్లిపాయ వేయలేదు. కాయగూరలు ఉడికిలోపు ఇందులోకి చింతపండు రసాన్ని తీసుకుని ఉంచుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకుని నానబెట్టుకుని శుభ్రంగా రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కాయగూరలన్నీ ఉడికాక ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని ఇందులో మనం వేసుకున్న కాయగూరలన్నీ ఉడికినవి లేవో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నాక 80% ఉడికినాక ఇందులోకి మనం ముందుగా చేసి పెట్టించుకున్న మసాలా పొడిని వేసుకుని కలుపుకోవాలి. ఎక్కడ ఉండలనేవి లేకుండా కలుపుకుంటూ వేసుకోవాలి. ఆ పొడి వేసుకున్న తర్వాత మనం తీసి పెట్టి ఉంచుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చింతపండును కాయగూరల ముక్కలు ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికితే మనం వేసుకున్న చింతపండు పులుపు అనేది కాయగూరలకు పట్టి ఈ బిసిబేళ బాత్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక 5 నిమిషాల పాటు ఉడికించాక టేస్ట్ని బ్యాలెన్స్ చేయడం కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లం పొడిని వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న కాయగూరల మిశ్రమాన్ని తీసుకుని వెళ్ళి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నం ఉంది కదా, అన్నం పప్పు, ఆ మిశ్రమంలోకి వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో ఉంచుకుని ఈ పప్పు, అన్నం, కాయగూరలు అనేవి మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ మీకు అన్నం చిక్కబడినట్టు అనిపిస్తే కనుక మరి కొద్ది వాటర్ అడ్జస్ట్ చేసుకుని సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే మరి కాస్త వాటర్ వేసుకుని సాల్ట్ వేసుకుని కలుపుకుని ఒక 10 నిమిషాల పాటు సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుని తాలింపు పెట్టి తీసుకుందాము. స్టవ్ వెలిగించుకుని వేరొక కడాయి పెట్టుకుని అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చు. ఈ బిస్మిల్లాబాత్లో నెయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి వేడయ్యాక పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు, ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు వేరుశనగ గుళ్ళు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు బాగా ఫ్రై అయ్యాక ఒక 10-15 జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని ఒక 5-6 ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని పోపునంతటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక చివరిగా కొద్దిగా ఇంగువని వేసుకుని ఉడికించి పెట్టుకున్న అన్నం ఉంటుంది కదా, దానిలోకి వేసుకోవాలి. ఈ పోపునంతటిని వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకుని మరొక 5 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లోనే ఉంచుకుని నెయ్యి ఫ్లేవర్ అంతా ఈ రైస్కి పట్టేంత వరకు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఒకసారి ఇలా కలుపుకుని ప్లేట్లోకి వేడివేడిగా సర్వ్ చేసుకుని తీసుకున్నట్లయితే కర్ణాటక స్పెషల్ బిస్మిల్లాబాత్ రెడీ.
నేను చేసుకున్న ఈ క్వాంటిటీలో రైస్ అయితే ఒక 5-6గురికి సరిపోతుంది. ఈ బిసిబేళ బాత్ టేస్ట్ చాలా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్లో చూస్తున్నట్లయితే Bhavya's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.